ఏమైందమ్మ ఇవాళ నీకు? చికెనే కదా, చికెన్ తెచ్చినా కానీ ఏంటో తినట్లేదండి. కాళ్ళు, కోడి కాళ్ళు తినమ్ము, వద్దు. ఏంటి వాళ్ళు వద్దంటుంది ఏంటి? వద్దా? నచ్చలే నీకు?
పాంతకేసేదమ్మా
బయటికి వెళ్ళాగో ముళ్ళులన్నీ అంటించుకుని వచ్చింది.
పంతార్ద
పాంతరి పెట్టేనా?
ప్యాంతర్
దా తినేసి. అన్నీ ప్యాంతర్కి పెట్టేశాడంట.
ప్యాంతర్
అగో ప్యాంతర్ని పిలుస్తున్నాడు.
దా
ప్యాంతర్ కూడా ఉంది, తర్వాత పెడదా.
ప్యాంతర్
ప్యాంతర్ తినేస్తుందంట. అమ్మో తిన, ఏంది వాళ్ళు తినబుద్ధి వేయట్లేదమ్మ దీనికి.
బాగా
ఎక్కడ ఇచ్చేస్తావో దానికని ఇవ్వద్దని
కింద పెట్టుకోవాలా?
కింద పెట్టుకుని తినాలి. అమ్మో.